ఇళ్ళల్లో మరి పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, మరి అందరు కూడా రకరకాల వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, రోజు కష్టం చేసుకునే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ అందరి ఇంట్లో మీ పిల్లలకు చదువు చక్కగా రావాలి, విద్యావంతులు కావాలి. చదువు వస్తేనే ఉద్యోగం దొరుకుతుంది, ఉద్యోగం వస్తే చక్కటి పిల్ల దొరుకుతుంది, మరి దానివల్ల సంసారం కూడా చక్కగా సాగుతుంది.
బ్లౌజ్ పీసు
మరి అటువంటి అమ్మవారు సరస్వతీదేవి చీర మరి ఎనిమిదవ రోజు దర్శనం ఇచ్చింది అమ్మవారు. తెలుపు చీర, క్రీమ్ కలర్ తెలుపు చీర.
రెండు వేల ఐదు వందలు.
ఎవరు? ప్రశాంత్, ఏనుగుల ప్రశాంత్ రెండు వేల ఐదు వందలు. నెక్స్ట్
మూడు వేలు పిడుగు సాగర్. పిడుగు సాగర్ మూడు వేలు.
పిడుగు సాగర్ మూడు వేల పదహారు.
సాగర్
మూడు
పిడుగు సాగర్.
ఏ పడాలి.
ఏనుగుల ప్రశాంత్ మూడు వేల ఐదు వందలు.
నాలుగు వేలు పెండ్యాల సిద్ధార్థ్.
పెండాల సిద్ధాంత్ నాలుగు వేలు.
నాలుగు వేలు
పెండాల సిద్ధాంత్ నాలుగు వేలు.
సిద్ధార్థ్.
సిద్ధార్థ్.
నాలుగు వేల రెండు వందలు.
ఏనుగుల ప్రశాంత్ నాలుగు వేల రెండు వందలు.
నాలుగు వేల మూడు వందలు పిడుగు సాగర్.
పిడుగు సాగర్ నాలుగు వేల మూడు వందలు.
నాలుగు వేల ఐదు వందలు.
నాలుగు వేల ఐదు వందలు ఏనుగుల ప్రశాంత్.
నాలుగు వేల నాలుగు వేల ఏడు వందలు సిద్ధార్థ్.
మీది ఎంత?
సిద్ధార్థ్ నాలుగు వేల ఏడు వందలు. నాలుగు దేవ మల్లేష్ నాలుగు వేల ఎనిమిది వందలు.
ఐదు వేలు పిడుగు సాగర్.
పిడుగు సాగర్ ఐదు వేలు.
ఐదు వేల రెండు వందలు.
ఏనుగుల ప్రశాంత్ ఐదు వేల రెండు వందలు.
ఐదు వేల మూడు వందలు సిద్ధార్థ్.
సిద్ధార్థ్ ఐదు వేల రెండు మూడు వందల మూడు వందలు. సిద్ధార్థ్ ఐదు వేల మూడు వందలు. సిద్ధార్థ్ ఐదు వేల మూడు వందలు.
ఐదు వేల ఐదు వందలు.
ఏనుగుల ప్రశాంత్ ఐదు వేల ఐదు వందలు.
ఆరు వేలు సిద్ధార్థ్.
ఆరు వేలు సిద్ధార్థ్. అమ్మవారు సరస్వతి అమ్మవారు. సరస్వతి ఉంటే అన్ని ఉన్నట్టే మన దగ్గర. ఉద్యోగం ఉంటుంది, డబ్బులు ఉంటాయి, అన్ని ఉంటాయి, ఆరోగ్యం ఉంటుంది.
చదువుల తల్లి.
చదువుల తల్లి జ్ఞాన సరస్వతి. మీ పక్కకే పెద్ద స్కూల్ ఉన్నది, ఆ స్కూల్లో మంచి చదువు చెప్తారు, అందరికి చదువు చాలా చాలా వచ్చి అందరు కూడా ప్రయోజకులు కావాలంటే మీ ఇంట్లో అమ్మవారి చీర ఉండాలి. ఆరు వేల రూపాయలు సిద్ధార్థ్.
సిద్ధ పెన్
ఆరు వేల రెండు వందలు.
ఆరు వేల రెండు వందలు ఏనుగుల ప్రశాంత్. ఆరు వేల రెండు వందలు సిద్ధార్థ్.
ఆరు వేల ఐదు వందలు సిద్ధార్థ్.
ఆరు వేల ఐదు వందలు
సరస్వతి కదా.
సరస్వతి అమ్మవారి చీర ఆరు వేల ఐదు వందలు సిద్ధార్థ్.
చదువుల తల్లి.
ఆరు వేల ఐదు వందలు సిద్ధార్థ్. ఆరు వేల ఐదు వందలు సిద్ధార్థ్.
సరస్వతి ఉంటే అన్నీ ఉన్నట్టే.
ఆరు వేల ఐదు వందలు సిద్ధార్థ్. ఆరు వేల ఐదు వందలు సిద్ధార్థ్ ఒకటోసారి. ఆరు వేల ఐదు వందలు సిద్ధార్థ్ ఒకటోసారి. ఆరు వేల ఐదు వందలు సిద్ధార్థ్ ఒకటోసారి. ఆరు వేల ఐదు వందలు సిద్ధార్థ్ రెండోసారి.
ఆరు వేలు.
కచ్చు శ్రీనివాస్ ఆరు వేల ఆరు వందలు. కచ్చు శ్రీనివాస్ ఆరు వేల ఆరు వందలు. కచ్చు శ్రీనివాస్ ఆరు వేల ఆరు వందలు.
ఏడు వేలు.
ఏడు వేలు.
పేరు
పెండియాల సిద్ధార్థ్.
సిద్ధార్థ్ ఏడు వేలు. సిద్ధార్థ్ ఏడు వేల రూపాయలు సరస్వతి అమ్మవారి చీర. సిద్ధార్థ్ ఏడు వేల రూపాయలు. సిద్ధార్థ్ ఏడు వేల రూపాయలు.
అరవై
సిద్ధార్థ్ ఏడు వేల రూపాయలు.
నువ్వేది వాడతావు?
సిద్ధార్థ్ ఏడు వేల రూపాయలు. సిద్ధార్థ్ ఏడు వేల రూపాయలు ఒకటోసారి. సిద్ధార్థ్ ఏడు వేల రూపాయలు ఒకటోసారి.
సౌండ్ తక్కువ పెట్టు, సౌండ్ తక్కువ,
సిద్ధార్థ్ ఏడు వేల రూపాయలు ఒకటోసారి.
సౌండ్ తక్కువ పెట్టు,
సిద్ధార్థ్ ఏడు వేల రూపాయలు రెండోసారి.
చూడు కానీ సౌండ్ తక్కువ పెట్టు.
ఏడు వేల ఒక వంద శ్రీనివాస్ ఖర్చు శ్రీనివాస్ ఏడు వేల ఒక వంద. ఏడు వేల ఒక వంద ఖర్చు శ్రీనివాస్. ఏడు వేల ఒక వంద ఖర్చు శ్రీనివాస్ ఒకటోసారి. ఏడు వేల ఒక వంద ఖర్చు శ్రీనివాస్ ఒకటోసారి.
చదువుల తల్లి
ఏడు వేల ఒక వంద ఖర్చు శ్రీనివాస్
సరస్వతి ఉంటే సరస్వతి ఉంటే అన్నీ ఉన్నట్టే.
ఒకటోసారి. ఖర్చు శ్రీనివాస్ ఏడు వేల ఒక వంద ఒకటోసారి. ఖర్చు శ్రీనివాస్ ఏడు వేల ఒక వంద రెండోసారి.
ఏడు వేల మూడు వందల పదహారు.
ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్. ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్. ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్.
మంచి రిలాక్స్ కూర్చో, కొంచెం జరుగు, గ్యాబ్ అయినా మంచి ఫ్రీగా కూర్చో.
ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్.
ఇటు జరుగు, డాడీకి వెళ్ళి జరుగు.
ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్. ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్. ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్ ఒకటోసారి. ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్ ఒకటోసారి. ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్ ఒకటోసారి. ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్ రెండోసారి. ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్ రెండోసారి. ఏడు వేల మూడు వందలు సిద్ధార్థ్ మూడోసారి. జగదంబా మాతకి, మహాసరస్వతి మాతకి.
జై జై
మరి సిద్ధార్థ్ వాళ్ళ కుటుంబానికి అమ్మవారు చక్కని చదువునిచ్చి, జ్ఞానాన్నిచ్చి, శక్తినిచ్చి, మేధస్సునిచ్చి వాళ్ళ ఇంట్లో అందరికి కూడా చక్కటి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
కోరుతున్నాం.
జై సరస్వతి మాతకి జై.
జై.